హాయ్, హలో, అందరికీ నమస్కారం. నేను మీ Srikanth. Welcome to our SmsVings channel. ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదో ఒకసారి సబ్స్క్రైబ్ చేయండి. మన వీడియోను మొదటి నుంచి చివరి వరకు చూసి కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఈరోజు మన వీడియోలో ఓరుగల్లు నగరంలో నిర్మిస్తున్నటువంటి ఈ ప్రభుత్వ ఆసుపత్రి సూపర్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్. ఇది గత ప్రభుత్వం అంటే బీఆర్ఎస్ ప్రభుత్వంలో 2021 జూన్లో ఈ హాస్పిటల్కి శంకుస్థాపన చేయడం జరిగింది, భూమి పూజ చేయడం జరిగింది. ఇది మన పాత వరంగల్ సెంట్రల్ జైల్ ప్రదేశం ఉన్నటువంటి ప్లేస్లో ఆ సెంట్రల్ జైల్ను మొత్తం కూడా దాన్ని కూలగొట్టి మనకి ఈ హాస్పిటల్ని నిర్మించడం జరుగుతుంది. ఇది మొత్తం పూర్తిగా 24 అంతస్తులతోటి దీన్ని 3 బ్లాకులుగా నిర్మించడం జరుగుతుంది. దీంట్లో 2000 పడకలతోటి ఈ హాస్పిటల్ నిర్మించడం జరుగుతుంది. కానీ ప్రస్తుతం ఇది ఏంటంటే మనకు ఏదైతే మొన్న లాస్ట్ డిసెంబర్ వరకు ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం ఉందో ఆ రోజు వరకు కూడా దీంట్లో కన్స్ట్రక్షన్ అనేది మనకి కంటిన్యూషన్గా జరిగేది. మరి ఎప్పుడైతే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందో అప్పటి నుంచి కూడా ప్రస్తుతానికి పెండింగ్లో ఉన్నట్టుగా మనకు అక్కడ కనబడుతుంది. మరి ఇది ఎందుకు పెండింగ్లో ఉన్నది? దీని అసలు ఈ హాస్పిటల్ నిర్మాణం కనుక కంప్లీట్ అయిపోతే, ఈ హాస్పిటల్ నిర్మాణం కంప్లీట్ అయిపోతే ఏ విధంగా ఉంటుందో ఒకసారి చూడండి. ఇగో ఈ విధంగా. సో హాస్పిటల్ నిర్మాణం కూడా కంప్లీట్ అయిపోతే మనకి ఈ విధంగా ఒక కార్పొరేట్ లెవెల్ హాస్పిటల్ ఏ విధంగా అయితే ఉంటుందో ఈ ప్రభుత్వ ఆసుపత్రి కూడా 3 విభాగాలుగా మనకు 24 అంతస్తులతోటి మనకి ఈ ఆసుపత్రి నిర్మాణం అనేది మొదలు పెట్టడం జరిగింది. ప్రస్తుతానికి ఇది మధ్యలో మనకి ఈ దశలోనే ఉన్నది. ఇంకా ప్రస్తుతానికైతే మనకి ప్రస్తుతానికి ఈ దశలోనే ఉన్నది. కానీ ఈ హాస్పిటల్ కనుక నిర్మాణం పూర్తయితే ఈ ఒక ఇప్పుడు ప్రస్తుతానికి ఉన్నటువంటి ఎంజిఎం హాస్పిటల్లో దాదాపుగా కరీంనగర్ కావచ్చు, ఖమ్మం కావచ్చు, ఆదిలాబాద్ కావచ్చు, వరంగల్ ప్రజలు కావచ్చు, ఈ 4 జిల్లాల ప్రజలు ఇక్కడ చాలామంది ఈ హాస్పిటల్లో వైద్యం చేయించుకుంటారు. కానీ ఈ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ కనుక నిర్మాణం కనుక పూర్తి అయితే ఈ హాస్పిటల్లో చాలా చాలా మంది వేల సంఖ్యలో మనకి లక్షల సంఖ్యలో రోగులు ఇక్కడ వైద్యం చేసుకునేటువంటి కార్పొరేట్ లెవెల్లో వైద్యం చేసుకునేటువంటి అవకాశం ఉంటుంది. ఎందుకోసం అంటే ఈ హాస్పిటల్ నిర్మాణానికి అప్పటి ప్రభుత్వము అంటే కేంద్ర ప్రభుత్వ సహాయముతోటి అప్పటి ప్రభుత్వము దీన్ని నిర్మాణం మొదలుపెట్టింది. దీంట్లో 2000 పడకలతోటి అత్యాధునిక మెడికల్ సదుపాయాలతోటి ఇక్కడ వైద్యం అందించేటువంటి వెసులుబాటు ఉన్నది. కానీ మరి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఈ హాస్పిటల్ నిర్మాణం ప్రస్తుతం జప్యం చేసి ఆగడంలో మధ్యలో ఆగినట్టుగా మనకు అర్థమవుతుంది. ఇక్కడ ఎప్పుడన్నా అంటే ఆన్ the వేలో మనం అక్కడ వెళ్ళి చూసినట్టయితే అక్కడ నిర్మాణ పనులు మాత్రం ప్రస్తుతానికి ఏం జరగట్లేదు అనేది మనకు అర్థమవుతుంది. కానీ జిల్లాలో మన ఓరుగల్లు జిల్లాలో ఉండేటువంటి మంత్రులు శ్రీమతి కొండా సురేఖ మేడం గారు కావచ్చు, ఆదివాసీ బిడ్డ అయినటువంటి శ్రీమతి సీతక్క గారు కావచ్చు, వీరు ఇద్దరు కూడా మన జిల్లాలో మంత్రి పదవిలో ఉన్నారు. దయచేసి ఈ హాస్పిటల్ నిర్మాణం కనుక మీరు పూర్తి చేయించినట్టయితే మన జిల్లాకే ఒక మంచి కార్పొరేట్ లెవెల్లో ప్రభుత్వ వైద్యం అందించిన వెసులుబాటు మనకు వస్తుంది మేడం. ఇది మనకి కూడా మన వరంగల్ ప్రాంత కాంగ్రెస్ నాయకులకే కావచ్చు, మరి కాంగ్రెస్ ప్రభుత్వానికే కావచ్చు మంచి పేరు తీసుకురావడం జరుగుతుంది. కాబట్టి ఈ హాస్పిటల్ నిర్మాణాన్ని మాత్రం మీరు కొనసాగించి ఈ హాస్పిటల్ నిర్మాణాన్ని పూర్తి చేసి ప్రజలకి అందించినట్టయితే మీకు మంచి పేరు వస్తుంది. ఈ హాస్పిటల్ నిర్మాణం ఇప్పటివరకు జరిగినటువంటి దానిలో ఏమైనా విచారణ తప్పులు ఒప్పులు జరిగి ఉంటే విచారణ చేపట్టండి, ఏమైనా శిక్షార్హులు ఉంటే వారికి శిక్ష వేయండి. అంతేకాని ఈ నిర్మాణాన్ని మాత్రం మనం ఆపినట్టయితే ఈ ప్రాంత ప్రజలు చాలామంది పాయిజన్ తీసుకున్న వాళ్ళు కావచ్చు, లేకపోతే యాక్సిడెంట్ అయిన వాళ్ళు కావచ్చు, లేకపోతే ఇంకా సమ్ హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు కూడా ఎంజిఎం హాస్పిటల్లో కొన్ని వసతులు తక్కువగా ఉండి ఇక్కడ కూడా పట్టక హైదరాబాద్కి షిఫ్ట్ అయ్యి అక్కడికి పోయేలోపుగా చాలామంది రోగులు మరణించడం జరుగుతుంది. కానీ ఈ హాస్పిటల్ నిర్మాణం కనుక పూర్తయినట్టయితే ఇక్కడ అత్యాధునిక సదుపాయాలతోటి కనుక వైద్యాన్ని మనం అందించినట్టయితే ఈ ప్రాంత ప్రజలకి ఒక మంచి వరప్రదాయిని అనేటువంటి ఈ హాస్పిటల్ నిర్మాణాన్ని పూర్తి చేస్తే చాలా బాగుంటుంది. ఈ ప్రాంత నాయకులు కూడా మరి ప్రభుత్వం పైన కొంచెం చొరవ చూసుకొని ఈ హాస్పిటల్ నిర్మాణాన్ని కనుక పూర్తి చేసినట్టయితే ఈ ప్రాంత ప్రజలకి చాలా బాగుంటుంది అనేది మా ఉద్దేశం. మరి ఇది కంపల్సరీ చేయాల్సినటువంటి అవసరం. ఎందుకంటే ఇక్కడ ఇంతకుముందు పాత మనకి సెంట్రల్ జైలు ఉండే, ఆ సెంట్రల్ జైలుని ఇక్కడ ఉన్నటువంటి ఖైదీలను వేరే వేరే జైళ్ళకు షిఫ్ట్ చేసి మరి ఇక్కడ ఈ ప్రాంతంలో 2021లోనే దీని నిర్మాణం అనేది ప్రారంభమైంది. ప్రస్తుతానికి ప్రభుత్వం తలుచుకుంటే ఇంకొక 1 ఇయర్లో దీన్ని పూర్తిగా కంప్లీట్ చేయొచ్చు. కానీ ప్రజెంట్ దీన్ని ఎందుకు తాత్సారం చేస్తున్నారు అనేది కూడా జనాలకి అయోమయమైనటువంటి పరిస్థితిలో ఉంది. మరి ఈ హాస్పిటల్ నిర్మాణం పూర్తయితే కూడా చాలా మందికి వైద్య సిబ్బంది ఇక్కడ నియమించబడతారు. దీంతో పాటు ఆ చుట్టుపక్కల ఏరియాలో కూడా కొందరికి ఉపాధి లభించేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ హాస్పిటల్ నిర్మాణాన్ని కనుక తొందరగా నిర్మాణం పూర్తి చేసినట్టయితే ప్రభుత్వానికి కూడా మంచి పేరు వస్తుంది. మరి ఈ వీడియో ప్రభుత్వానికి అందే విధంగా మీరు నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్.